డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనం ప్రశాంతంగా ఒక మంచి వాతావరణంలో హాయిగా ఉండాలనుకున్న వాళ్ళకి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా, అలాగే ప్రశాంతంగా గడుపుదాం ఒక రెండు రోజులు మూడు రోజులు అన్న వాళ్ళకి, లేదా ఒక మంచి వీకెండ్ వచ్చింది ఒక టూర్కి వెళ్దాము రిసార్ట్స్కి వెళ్దాం అన్న వాళ్ళకి, అంటే అందరికీ ఎటువంటి వాళ్ళకైనా సరే పత్రిసారి కనిపెట్టినటువంటి పిరమిడ్స్ ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. అందులో హైవేకి దగ్గర తాళ్ళపాలెం, అలాగే అంటే వైజాగ్ వెళ్ళే హైవేకి తాళ్ళపాలెం నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు, అనకాపల్లి నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది మెర్కోబా జ్ఞాన మందిరము. ఈ మందిరానికి అయితే మేము రావడం జరిగింది ఈ పౌర్ణమికి. చాలా చాలా అద్భుతం అండి. ఇక్కడ పిరమిడ్ ఎక్సలెంట్గా ఉంది, లోన ధ్యానము సూపర్ కుదురుతుంది. అలాగే ఇక్కడ మరో గ్రేట్ ఏంటంటే ఉదయం సాయంత్రం రెండు పూటలు గాయత్రి అగ్నిహోత్రం, అంటే నిత్య అగ్నిహోత్రం గాయత్రి చేస్తున్నారు గురువుగారు. అలాగే ఇక్కడ అకామిడేషన్ ఉన్నది, అలాగే ఫుడ్ కూడా పెట్టారు ఫ్రీగా మాకు. అలాగే ఇక్కడ గోశాల కూడా ఉంది. నిజంగా బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ చాలా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా సరే డబ్బులు డబ్బులు వ్యాపారం. అలాంటిది ఈ ఆశ్రమాల దగ్గర మనం డొనేషన్ చేస్తేనే తప్ప ఎవరు డబ్బులు అడగరు. మనం తిన్నదానికి ఏదైనా మన సాటిస్ఫాక్షన్గా అడిగితేనే ఇది ఇస్తేనే తప్ప ఎవరు తీసుకోరు. మీ మార్నింగ్ చూడండి, ఇక్కడ రాగానే గురువు గారు మంచి కషాయాలు చేశారు. అంటే నక్షత్రాల మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. వాటి నుంచి కషాయాలు తయారు చేసి ఇచ్చారు మాకు. ఇంత మంచి వాతావరణంలో పిరమిడ్ కట్టింది భవానీ గారు. చాలా చాలా అద్భుతం అండి మేడం గారు, thank you మీకు. మేడం గారు ఇక్కడ లేరు, వైజాగ్ నుండి మాకు కాల్లో ఫోన్లో మాట్లాడారు, వెళ్ళమని ఇక్కడ అన్నీ ఉంటాయండి అని చెప్పి చెప్పారు. మంచి బాగా సపోర్ట్ చేశారు. ఇలాంటి ఉన్నాయని చెప్పి భూమి మీద చాలామందికి తెలియదండి. ఇది చూసిన వాళ్ళు ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. అలాగే తెలియకపోతే ఎవరికైనా షేర్ చేయండి. Thank you.